వస్తున్నారు వాళ్ళు. ఇట్లయితే మాకు సీసీ కెమెరాలో పడతారని మా చుట్టాల సీసీ కెమెరాలు పెట్టించుకున్నారు వాళ్ళు. వాళ్ళు సీసీ కెమెరాలు మొత్తం బాక్స్ కంచెలు మిక్కపోయిండ్రు. నైట్ నైట్ అవన్నీ నైట్ నైట్ చేస్తున్నారు. పొద్దున్నాక జ- తిరుగుతారు, ఎవరు ఉంటున్నారు ఎవరు పోతున్నారు, పొద్దున్నాక ఇట్లకెళ్ళి తిరుగుతారు, నైట్ చేస్తారు మంచిగా. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి మీరే.
ఏ ఇంట్లో ఎంతమంది ఉంటాండ్రు, ఎవరెవరు ఉంటాండ్రు?
అట్లా ఇండ్లు గులగొట్టి ఇండ్లు ఇండ్లు గులగొట్టమని ఎవరు చెప్పారు వాళ్ళకు? ఎందుకు చేస్తున్నారు ఇండ్లు గులగొట్టి?
అధికారం ఎవరు ఇచ్చారు?
ఎవరిచ్చారు వాళ్ళకు? ఎవరు కష్టపడి రూపాయి రూపాయి కష్టపడి క- కట్టుకున్న ఇండ్లు ఎందుకు గులగొడతారు? వాడు వాడికి ఏం అవసరము? వాడు అయ్యే జాగిరా ఇల్లు గులగొట్టడానికి? వానికి ఏం అవసరం ఇల్లు గులగొట్టడానికి?
అక్కడ టూ థౌసండ్ ఫైవ్ లో కట్టింది సార్ రూమ్ ఇల్లు.
ఆమెతో మాట్లాడు.
మేము సిటీలో ఉంటాము. ఇట్లా గెస్ట్ హౌస్ లాగా ఇక్కడ ఉందామని అని కట్టుకున్నామండి చిన్నగా. ఏదో పిల్లలు అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ ఉంటాము. నైట్ వచ్చినాము, నేను నా మనవడు ఇద్దరం వచ్చినాము. అంటే వాళ్ళు వచ్చి వెళ్ళిపోయినారు పిల్లలు, ఇంకా వాళ్ళు మేమిద్దరమే ఉన్నాము, నా మనవడు నేను. వాళ్ళు వచ్చిండ్రు, ఇక రాగానే అసలు మాకు ఏమి తోయలేదు. అన్ని సామాన్ అంతా తీసి బయట వేసిండ్రు. టీవీ ఉంటే టీవీ తీసుకుపోయిండ్రు, సామాన్ అంతా తీసుకుపోయిండ్రు. ఆ టేబుల్ అవన్నీ చూసిండ్రు, అక్కడ అవన్నీ పలగొట్టిండ్రు, అద్దాలు అవి ఇవన్నీ చీరలు అన్నీ తీసి ఆ బయట బట్టలన్నీ బయట పడేసిండ్రు. ఇక ఏందో అసలు ఎందుకు కొనుక్కున్నామా, ఎక్కడ ఏముంటున్నాము, ఏముంటుడా, ఏం చేసుడు అని భయం వేస్తుందండి.
ఈ ఊరు కాదు, ఇది అడవిలో ఉన్నట్టయితే అడవిలో ఉన్నా కనీసం
కంప్లైంట్ చేశారా? పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశారా?
చేయలేదండి మేము.
ఏదన్నా.
మాకు చేయాలంటే ఇక వీళ్ళు చేసారు కదా అని మేము అసలు నాకు ఏం ఇదే ఇద్దరమే ఉన్నాం కదా, ఏం చేయాలో అర్థం కాదు. వెళ్ళిపోయినాం సపరేక మేము. ఎవరు అక్కడ కొంచెం దూరం ఉంటుంది కదా, అసలు ఏం అర్థం కాలేదు.
ఇక్కడే ఉంటారా మీరు? అదే రూమ్లో ఉంటారా?
అదే వారం వారం అట్లా ఫిఫ్టీన్ డేస్ అట్లా వచ్చిపోతుంటాము.
మరి కంప్లైంట్ తెల్లారన్న ఇవ్వాలి కదా, ఇచ్చారా?
ఇచ్చిండ్రు, పిల్లలకి చెప్తే ఇచ్చిండ్రు, ఇప్పుడే ఇచ్చినాం. ఇక అది ఇస్తారు.